ఓం శ్రీ పరమాత్మనే నమః. అంగదుడు లక్ష్మణస్వామిని సుగ్రీవుని అంతఃపురములోనికి పిలిచిన పిమ్మట లక్ష్మణస్వామి అక్కడ కాలి అందెల సవ్వడులు విని పరస్త్రీల మధ్యకు వెళ్ళుట తగదని భావించి ఏకాంత ప్రదేశములో నిలబడి ధనుష్టంకారమును చేసెను. కోపముతో ఉన్న లక్ష్మణుడి ధనుష్టంకారము వినినంతనే వానర రాజైన సుగ్రీవుడు భయముతో ఉన్నతాసనమున ఉలిక్కపడి లేచెను. లక్ష్మణుడు అంగదుడు చెప్పినట్లుగానే వచ్చి ఉన్నాడు అని సుగ్రీవుడు భయముతో ఆందోళన చెందెను. సుందరి అయిన తారతో సుగ్రీవుడు, ఓ సుందరి, శ్రీరాముని తమ్ముడైన లక్ష్మణుడు మృదు స్వభావము గలవాడు. ఇప్పుడు క్రుద్ధుడై వచ్చి ఉన్నాడు. ఆ రాజకుమారునకు అకారణముగా కోపము రాదు కదా. ఓ ఉత్తమురాల, ఆయన ఎందులకు వచ్చినట్లు? మనము ఆయనకు అపచారము చేసినట్లు నీకు అనిపించుచున్నదా? బాగుగా ఆలోచించి చెప్పుము. నీవు లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుము. ఆయనను ప్రసన్నుని చేయము. ఆయన పవిత్రమైన మనస్సు గలవాడు. మహాత్ములు స్త్రీల పట్ల ఏమాత్రము కఠినముగా వ్యవహరింపరు.
నీ మృదు వచనములకు ఆ స్వామి ప్రసన్నుడు అయిన పిమ్మట నేను ఆయనను దర్శింతును. లక్ష్మణుని కోపముకు భయపడి సుగ్రీవుడు తారతో ఈ విధముగా అనెను. అప్పుడు తొట్రపాటుతో అడుగులు తడబడుచుండగా తార వినమ్రయై ఆ స్వామి సన్నిధికి చేరెను. రాజకుమారుడైన లక్ష్మణుడు వానర రాజపత్ని అయిన తారను చూడగానే గౌరవ భావముతో ముఖము దించుకొనెను. స్త్రీల ఎదుట కోపమును ప్రకటించుట ఉచితము గాదని తలంచి ఆ మహాత్ముడు శాంతము వహించెను. ఆ రాజకుమారుని చూపులలో ప్రసన్నత గోచరించుట చేత తార లక్ష్మణుని శాంతపరచుటకై ప్రేమపూరిత వచనములను పలికెను. ఓ మహారాజకుమార, నీ కోపమునకు కారణమేమి? ఎండిన వృక్షములు గల వనము మీదకి దూసుకు వచ్చుచున్న దావాగ్ని వలె మాపై మీ కోపమునకు కారణమేమి అని పలికిన మాటలు విని లక్ష్మణమూర్తి ఇట్లు అనెను. ఓ తారా, నీ ప్రభువు సుఖభోగములలో మునిగి ధర్మార్థములను పాటించుటలేదు. ఈ విషయము నీవు గమనించుటలేదు. సుగ్రీవుడు మధుసేవలలో పడి ఉన్నాడు. శోకమగ్నులమైన మా సంగతి మరిచి ఉన్నాడు. అతడు రాజ్య ప్రయోజనములను గూర్చి ఆలోచించుటలేదు.
ఆ వానరరాజు 4 నెలల కాలము అవధి ముగిసినంతనే సీతాన్వేషణకు పూనుకొందునని మాట ఇచ్చియున్నాడు. కాని మదమత్తుడై విహరించుచు ఈ అవధి గడిచిపోయిన సంగతి తెలియకున్నాడు. ధర్మార్థముల సిద్ధికి ప్రయత్నించువాడు మధుపానలోలుడు కారాదు. మధుపానముల వలన ధర్మార్థ కామములు దెబ్బతినును. ఉపకారము చేయువానికి ప్రత్యుపకారము చేయకుండుట గొప్ప అధర్మము, క్షమింపరాని నేరము. గుణవంతుడైన మిత్రుని పోగొట్టుకొనుట వలన అర్ధకామములు రెండునూ నష్టమగును. తన మిత్రుని సహాయపడువాడు ఇచ్చిన మాట మీద నిలబడి ధర్మమునకు కట్టుబడి ఉండువాడు నిజమైన మిత్రుడు. కాని నీ స్వామిలో ఈ రెండు లక్షణములు లోపించినవి. శ్రీరామునకు సీతాన్వేషణ యందు తోడ్పడుటలేదు. తాను ధర్మముయందు నిలిచి ఉండలేదు. ఓ తార, కార్యసాధనా మార్గమును ఎరిగిన దానవు. ఇట్టి స్థితిలో మేము ఏమి చేయుట యుక్తమో, అతడు ఏమి చేయవలెనో నీవే తెలుపుము అని లక్ష్మణుడు తారతో పలికెను. ధర్మార్థ సహితములైన లక్ష్మణుని వచనములు విని శ్రీరాముని కార్యమైన సీతాన్వేషణ విషయమున కాలాతీతమైనట్లు భావించి ఆ సౌమిత్రికి విశ్వాసము కలుగునట్లుగా తార మరలా ఇట్లు నుడివెను. వీరుడైన ఓ రాజకుమార, ఇది కోపపడవలసిన సమయము కాదు. మీ కార్య సాధన విషయము ఆయన మనస్సున మెదలుచునే ఉన్నది. ఆత్మీయుల విషయమున కోపము ఏమాత్రము తగదు. ఆయన వలన ఏదైనా పొరపాటు జరిగియున్నచో అందులకు క్షమింపుము. ఓ రాజపుత్ర, మిక్కిలి పరాక్రమశాలి బలహీనుడిపై కోపపడి ప్రయోజనమేమి? నీ వంటి శాంతమూర్తి కోపమునకు ఎట్లు వశమగును? స్వామి, ఆత్మీయుడైన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క పరాక్రమమును నేను ఎరుగుదను. సీతాన్వేషణ కార్య విలంబము జరిగినదని నాకు తెలియును. మీరు చేసిన మహోపకారము నేను ఎరుగుదను. ఇప్పుడే సీతాన్వేషణ కార్యము పూనుకొనవలసిన విషయము నేను ఎరుగుదను. ఓ నరవర, అధిగమింపరాని కామ వికారముల యొక్క ప్రభావమును నేను ఎరుగుదను. సుగ్రీవుడు సుఖభోగలోలుడై ఉన్నాడని నాకు తెలియును. ఆ కారణముగా సీతాన్వేషణ కార్యమును ఆయన చేయుక ఉండెను. నీవు పూర్తిగా కోపమున మునిగియున్నందున కామ ప్రభావమును ఎరుగక ఉన్నావు. భోగాసక్తుడైన వాడు దేశకాలముల గురించి, అర్ధధర్మముల గురించి ఆలోచింపడు. శత్రువీరులను హతమార్చుటలో సమర్థుడైన ఓ లక్ష్మణ, సుగ్రీవుడు సుఖలోలుడై కామాసక్తుడై ఉన్నాడు. ఆ వానర ప్రభువు నీకు సోదరుడు వంటివాడు. ఆయనను క్షమింపుము.
స్త్రీజన వ్యామోహాదులకు వసులుగాక సంతతము ధర్మాచరణమునందును తపశ్చర్యలయందును నిరతులైయుండెడి మహర్షులు కూడా కామాభిలాషలకు బానిసలగుదురు. అటువంటిది సుగ్రీవుడు సహజముగానే చపలుడైన వానరుడు, పైగా ప్రభువు కూడా. అట్టివాడు సుఖభోగములకు ఎట్లు వశవు కాడు. సాటిలేని బల పరాక్రమములు గల లక్ష్మణునితో తార ఈ విధముగా పలికెను. ఓ నరోత్తమ, సుగ్రీవుడు సుఖములకు దాసుడే అయి ఉన్నను సీతాదేవి జాడ తెలుసుకొనుటకై తగిన ఆజ్ఞలను ఇచ్చియే ఉన్నాడు. ఆయన ఆదేశములను శిరసావహించి వివిధములగు పర్వత ప్రాంతములలో నివసించుచున్న మహావీరులైన కోట్ల కొలది వానరులు వచ్చియే ఉన్నారు. ఓ మహాబాహు, పరస్త్రీలను చూచుట అనుచితమని భావించి నీవు ఏకాంతమున బయటనే నిలబడియుంటివి. ఇట్టి సత్ప్రవర్తన వలన సత్పురుషులు గౌరవభావముతో, మాతృభావముతో, సోదరీభావముతో పరస్త్రీలను చూచుట దోషముగాదు. కావున లోపలికి రమ్ము అని తార లక్ష్మణుని అభ్యర్థించెను. తార మాటలు విని ఆమె ప్రేరణను అనుసరించి సుగ్రీవుని అంతఃపురమున లక్ష్మణుడు ప్రవేశించెను. పిమ్మట అమూల్యమైన ఆస్తరణములు గల బంగారు సింహాసనముపై సూర్యుని వలె వెలుగొందుచున్న సుగ్రీవుని చూచెను. దివ్యాభరణములు వస్త్రములు దాల్చి తరుణీమణులతో పరివృతుడై రుమతో ఉన్న సుగ్రీవుని చూచి లక్ష్మణుడు రోషావేశముతో కన్నులెర్రబారినవాడై ప్రళయకాల యముని వలె
తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.
కన్నులు పెద్దవుగా చేసి మిక్కిలి క్రుద్ధుడై.